హెచ్చరికాచ్చారికా హెచ్చరికా వాసవంబాల్తుని కోటి సుందరి పరమేశ్వరు అంబ అత్తరు పన్నీరు గంధం అందమైన పసుపు కుంకుమ మత్త మధుకరమని మేల్బంతి గైకోను మా అంబా హెచ్చరికా హెచ్చారిక హెచ్చరికా పచ్చవెల్తుని కోటి సుందరి పరమేశ్వరు రాణి అంబా మంచి మంచి పనసపంలో అచయన కొంచెపు వార మని మదిలో ఎంచబో హెచ్చరిక హెచ్చారిక హెచ్చరిక వాసవంబ పచ్చవెల్తుని కోటి సుందరి పరమేశ్వరు రాణి అంబాం పైడి గిన్నెల్లో పాలు పోసి పంచదరా మించగ వేసి చేడే రోని కుతనమ్మా చెండి చేకొనుమా అంబా హెచ్చరిక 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 వాసవంబ పచ్చ వెల్తుని కోటి సుందరి అంబా రాణి అంబాం మిలితమైన పనతిరో తాంబూలమిదిగో మచ్చ కంటిరో పుచ్చుకొనుమా మాతన్నో భవానీ అంబాం హెచ్చరిక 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 వాసవంబా పచ్చ వెళ్తుని కోటి సుందరు పరమేశ్వరు రాణి అంబాం మున్ను కుసుమా శెట్టి ఎన్నో జన్మములు చేసాను గాని అన్నపూర్ణ పూర్ణాంశతో కన్నా బిడ్డవ అంబా హెచ్చరిక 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 వాసవంబా పచ్చ కోటి సుందరి పరమేశ్వరు రాణి అంబా కరణ జన్మములెత్తి కమి అయినా విష్ణువర్ధను ధరణిలో కూర్చునట్టి దండివేల్పువే అంబా హెచ్చరిక హెచ్చారిక హెచ్చరికాసవంబుని కోటి సుందరి పరమేశ్వర రాణి అంబ రెండు గోత్రములకు మిటి వెల్పువైన తల్లి సాటి ఎవరు మీతో మాకు సోదరి అంబ హెచ్చరిక హెచ్చరికా వాసవంబ పచ్చ విల్తుని కోటి సుందరి పరమేశ్వరు రాని అంబా